నా పేరు పెండకట్ల నాగరాజు, గుండాల ఆదివాసీ జేఏసీ కన్వీనర్. నేను ఈరోజు భద్రాచలంలో జరుగుతున్న ధర్మయుద్ధం అనే పేరుతో ఆదివాల ఆదివాసీల అస్తిత్వం కోసం సుప్రీంకోర్టులో ఏదైతే కేసు ఉందో దాని ఫైనల్ జడ్జిమెంట్కి వస్తున్న ఈ తరుణంలో మన బలాన్ని, మన యొక్క వాయిస్ని ప్రపంచానికి వినబడేలా ఈరోజు ఆ సమావేశం అనేది జరగబోతుంది. మహారాలీ మరియు ధర్నా అనేది నడిపిస్తూ నడవబోతుంది. ఈరోజు గుండాల మండలంలో గత ఐదు రోజులుగా ప్రచారం చేయటం జరిగింది. విశేష స్పందనతో ఈరోజు పగిడిద్దరాజు సన్నిధిలో స్టార్టింగ్ పాయింట్గా పెట్టుకొని ఈరోజు ఇక్కడి నుంచి దాదాపు ఒక ఐదు వందల మందితోటి ఈరోజు మనం ఆ సమావేశానికి వెళ్ళటం జరుగుతుంది. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మనం గెలుస్తాము. దొడ్డిదారిన వచ్చినటువంటి లంబాడోన్ని ఈరోజు తరమటానికి మన దేవతలు కానీ మన సమాజం కానీ అందరూ కూడా కంకణం కట్టుకొని ఈరోజు మనం బయలుదేరటానికి సిద్ధమైనాం. అక్రమంగా వచ్చి ఒక పందికొక్క వలె బలిసిన ఈ లంబాడ సామాజిక వర్గాన్ని మనం ఈరోజు తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మనం తరిమి కొడతాం. వివిధ రాష్ట్రాలలో ఉన్న ఎంపీలని ఎమ్మెల్యేలను కూడా మనం కూడగట్టుకొని సుప్రీంకోర్టులో నడుస్తున్న కేసు ఈరోజు ఒక తుది దశకు రాబోతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజానికాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఏ విధంగా అయితే మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నామో అంతే క్రమశిక్షణతో, అంతే విజ్ఞతతో మళ్ళీ తిరిగి తమ తమ గూడాలకి చేరాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈసారి కొమరం భీం కొట్టే దెబ్బకి సంకీమాత బంగాళాఖాతంలో పడాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ కేసును మనం గెలవబోతున్నాం, గెలిచే తీరుతున్నాం. భవిష్యత్తు మనదే, సీట్లు మనయే, రాజ్యం మనదే, గోండ్వానా రాజ్యం కూడా మనమే ఏలబోతున్నాం. జై ఆదివాసి, జై ఆదివాసి, జై ఆదివాసి, హలో ఆదివాసి, హలో ఆదివాసి, హలో ఆదివాసి. తొలగించాలి ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను వెంటనే, తొలగించాలి ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను వెంటనే. జై ఆదివాసి.